అంజయ్య గారు, అంజయ్య గారు ఇటు రమ్మా, నువ్వు ఇట్లా వెళ్ళిపో. అంజయ్య. అదేవిధంగా మొగులమ్మ గారు, మొగులమ్మ. తర్వాత రాసమ్మ, మొగులమ్మ సార్ నెక్స్ట్ రాసమ్మ గారు, Fatima B next, Mogulamma next Rasamma sir. తర్వాత ఫాతిమా బి సెక్రటరీ గారు, తర్వాత Malan B, Fatima B sir. Next Malan B గారు, మాలన్ బి గారు గౌరవ మంత్రి గారి ద్వారా రిసిప్ట్స్ తీసుకుంటా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రజా ప్రజాపాలనలో భాగంగా మన సింగీతం గ్రామానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు మన వైద్య శాఖ మాత్యులు మన సింగీతం గ్రామానికి వచ్చినందుకు గ్రామ ప్రజల తరపున, అధికారుల తరపున అందరూ.
ఇచ్చింది. అందులో మొట్టమొదటిది మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణము. బస్సులో పోతురా లేదా మీరు? ఎవరు చెప్తలేరు ఏమి? గట్టిగా చెప్పండి. పోతురా? టికెట్ తీసుకుంటారా? మళ్ళీ ఉట్టిలో పోతురా? టికెట్ టికెట్ ఏం లేదు. చూసినావా? మొట్టమొదటి అంశము తెలంగాణ మహిళలు, ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో, ప్రభుత్వ బస్సులో ప్రయాణిస్తే ఆ ప్రయాణము ఉచితము. రెండోది, పేదవారి యొక్క ఆరోగ్యం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఆరోగ్యశ్రీ అనే పథకంలో ఐదు లక్షలు కాదు, ఇప్పుడు పది లక్షల వరకు ప్రభుత్వం వెచ్చిస్తుంది మీ ఆరోగ్యానికి సంబంధించి. ఆ రెండు మాటలు కూడా కాంగ్రెస్ సర్కార్ నిలబెట్టుకున్నది. ఇంకా నాలుగు అంశాలు ఉన్నాయి. మహాలక్ష్మి ఒకటి, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనేది రెండు, చేయూత అనే పెన్షన్ మూడు, మన ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితము, రైతు భరోసా అనేది ఒకటి, రైతు కూలీలకు సంబంధించి. అన్నిట్లో ప్రధానమైనది ఏంటంటే పేదవానికి ఇంటి స్థలము, ఇల్లు.
పేదవానికి ఏదమ్మా అయితే మీకు ఇలా నిశ్చింతగా ఉండండి. రాబోయే కాలంలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం మీకు ఇవ్వబోతున్నాము. గతంలో ఏ రకంగా అయితే లేదా మీకు సేవ చేసినామో కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పేరు మీద, అదే రకంగా అదే పద్ధతిలో రేపొద్దున కాంగ్రెస్ మీకు సేవ చేయబోతున్నది. ఇంకోటి మర్చిపోయి మీకు చెప్దామని, మంత్రినైనా మీకు తెలుసా? నవ్వుతారు. అదే సూచన సూచన మంత్రినైనా. ఇప్పుడు సింగ్తంకు ఏం కావాలి, మండలికి ఏం కావాలి? ఆగా అప్ప, నువ్వెందుకు ముందుకు వస్తున్నావు అప్పుడే? సింత సింతములకి మొదలు పెడితే రాయకూడదాకా పోవాలి నేను. ఏమి షెట్కార్ సాబ్ ఉన్నాడు, మల్లన్న పటేల్ ఉన్నాడు, సర్పంచ్ ఉన్నాడు, ఎంపీటీసీ ఉన్నారు, అందరు ఉన్నారు. సింగతం అంటే రాయకూడదు పెద్ద గ్రామం ఇది సింగతమే కదప్ప. సో సింగతంకు ఏం కావాలి, రాయకోడుకు ఏం కావాలి? మన ప్రాంతంలో మన ప్రజలు ఆరోగ్యరీత్యా సుభిక్షంగా ఉండాలి. ఆ దిశగా మా ప్రయత్నం ఉంటుంది. నేను ఎక్కువ మాట్లాడితే ఇంకో పట్టుకుంటాను నన్ను. ఎక్కువ మాట్లాడకుండా సింగతంకు ఖచ్చితంగా న్యాయం చేయాలి. పెద్ద గ్రామము, చుట్టుముట్టు ఐదారు గ్రామాలు కవర్ అవుతాయి. అప్పుడు మీకు గుర్తుందో లేదో, అప్పుడు గెలిచినాక మంత్రి అయినా కూడా మీకు నేను ఒక సబ్ స్టేషన్ ఇచ్చిన, గుర్తుందా? మర్చిపోయిన.